ఇక కొల్లు రవీంద్ర సొంత ఊళ్ళోనే ఆ ఇంటి పక్కనే, అతని ఇంటి పక్కనే విచ్చలవిడిగా బెల్ట్ అమ్ముతున్నారు. కొల్లు రవీంద్ర ఇంటి పక్కనే విచ్చలవిడిగా బెల్ట్ అమ్ముతుంటే ఇంత చేతకాని మంత్రిగా ఏదో మాట్లాడితే మీడియా కోసం, మంత్రి పదవి కోసం ఏంటి అతను? అదేంటండి ఒక డమ్మీ మంత్రి. లోకేష్ చెప్పకుండా లోకేష్ దగ్గర ఆయన ఎవడో ఉంటాడు, ఎవరండి ఆయన పేరేంటి? లోకేష్ నాయుడు దగ్గర ఏదో అంటారు, రాజ్యాంగేతర శక్తి ఏదో ఉంది కదండి, ఆ మధ్య రాజ్యసభ వస్తుంది రాజ్యసభ వస్తుంది అన్నారు. రాజేషా, కిలార్ రాజేష్, కిలార్ రాజేష్ వచ్చి ఫోన్ చేసి చెప్తేనో లేకపోతే ఆ లోకేష్ అన్న చెప్పాడు నువ్వు సంతకం పెట్టంటేనే కానీ ఇట్లాంటి డమ్మీ మంత్రి ఆ బినామీగా అంటే ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టమని కీలుబొమ్మ మంత్రిగా ఉండి 2 శాఖల్లో సంతకాలు పెడుతున్నందుకు నెలకెంత తీసుకున్నావు? ఇట్లాంటి వాడు నువ్వు ఏదో చెప్తే ఎవరు నమ్మేది ఇవాళ? అది ఇది అని, ఆ ఆర్డర్ అని ఈ ఆర్డర్ అని ఇది చెప్తున్నాను కదా, ఈ ఆర్డర్ గురించి చెప్పు. పాత మంత్రిగా ఉన్నప్పుడు ఇది పెట్టావు కదా, కమిషనర్ ఆర్డర్ ముందు రావటం ఏంటి, తర్వాత మీరు అర్జీ తీసుకోవటం ఏంటి, యాత్ర మారి సంతకాలు ఏంటి, ఎంత తీసుకుని ప్రివిలేజ్ ఫీజు తీసేశారు? ఎక్సైజ్ కమిషనర్ ఏమో ముందు రోజు రాత్రి ఏమో 10% 10 రెట్లు పెంచమని పెట్టాడు, తెల్లారి ఫీజు రద్దు చేయమని పెట్టాడు. మీరు క్యాబినెట్కి వస్తే ఎందుకు పెట్టలేదు సార్, దాన్ని అప్రూవ్ చేయలేదు, ఎందుకు ఆమోదించలేదు, ఎందుకు తొలగిస్తే ఇంత ఆత్రంగా సంతకాలు పెట్టారు? ఇది తప్పుడు పనులంటే. ఎస్ చెప్తాం కదా, ఒక్క లిఖితపూర్వక ఆధారం జగన్మోహన్ రెడ్డి గారి సంతకం కానీ, లేదా నువ్వు చెప్పేటువంటి ఓఎస్డి గారి సంతకం, కృష్ణమోహన్ రెడ్డి గారి సంతకం, ఈయన ధనంజయ రెడ్డి గారి సంతకాలు ఎక్కడ ఉన్నాయా? కేవలం chandrababu నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో అవినీతిలో దొరికిపోయి అడ్డంగా దొరికి జైలుకి వెళ్ళాడనేటువంటి, ఆ జైలుకి నన్ను పంపిస్తాడా అనేటువంటి కక్షతో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా లోపల వేయాలనే ఎక్కిన మొదటి రోజు దగ్గర నుంచి ఆలోచన, లక్ష్యం అర్థమవుతుంది. పైనుంచి కిందకి చేసుకొచ్చావు ఇన్వెస్టిగేషను, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కిందకు వచ్చారు. ఏం ఆధారం ఉంది? ఎలా వాల్యూ ఉంటుంది? ఒక ఎండి వాసుదేవరెడ్డి అనేటువంటి ఒక ఎండి 3 సార్లు హైకోర్టులో నన్ను వేధిస్తున్నారు, కొడుతున్నారు, చంపుతామని బెదిరిస్తున్నారు, సంతకాలు పెట్టమని చెప్పని 3 సార్లు హైకోర్టుకి వేసినోడు, ఆ తర్వాత సంతకం పెట్టినటువంటి తెల్లారి ఇక్కడి నుంచి కేంద్రానికి అతను వదిలేశారు మీరు, కేంద్ర సర్వీసులకి. మరి ఇది లాలూచి కదా, ఇటువంటి కేసులు ఇది కదా, ఇది తప్పితే ఏముంది సాక్ష్యం? కో ఎక్యూజ్డ్ కన్ఫెషన్ స్టేట్మెంట్ తప్పితే ఎక్కడన్నా ఒక్క ఆధారం, తప్పు జరిగింది, తప్పు చేశారని ఒక్క ఆధారం ఎక్కడ ఉందా అని అడుగుతున్నాను.
డిస్టిల్ వాళ్ళని బెదిరించకపోతే సంతకం, వాళ్ళ అమ్మని నాన్నని తీసుకురావటం, 70 ఏళ్ళైనా సరే వాళ్ళని చొక్కా పట్టుకుని ఈడ్చుకురావటం, చివరికి వాళ్ళు కూడా హైకోర్టుకి వెళ్ళారు కదా. ఈ సిట్టు స్టాండ్ మీరు తప్పుడు కేసులు ఎన్ని పెట్టినా chandrababu తొత్తుల కోసం, chandrababu కోసం, మెప్పు కోసం, లేదా మీ పోస్టింగ్ల కోసం మీరేం చేసినా మీ ఖచ్చితంగా ఈ సిట్టు స్టాండ్లకి ఏది జరుగుద్దో అప్పుడు ఉంటే, మీరు ఇవాళ సిట్టు స్టాండ్ ఉంటే రేపు శీర్షాసనమా, స్లీపింగ్ ఆసనమా, ఏం ఆసనాలు ఉంటాయి ఆసనాలు ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. కానీ కాబట్టి మేము ఏది ఫేస్ చేయటానికైనా సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని లక్ష్యంగా నువ్వు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా జగన్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఫేస్ చేయటానికి, పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Please subscribe dot news.